జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ యాదాద్రి భువనగిరి జిల్లా బీసీ కమిషనర్ మెంబర్ శ్రీమతి బాలలక్ష్మి భువనగిరి మున్సిపల్ ఆఫీస్ కు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో C P O Bhuvanagiri municipal commissioner D B C D O Yadadri హాజరయ్యారు. కార్యక్రమంలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సూపర్వైజర్లు, ఎన్యూమరేటర్లకు బీసీ సోషల్ ఎకనామీ రిజర్వేలో సర్వే చేయగలరని విధి విధానాలను క్లుప్తంగా శ్రీమతి బాలలక్ష్మి తెలిపారు. ఈ సర్వేలో అవలంబించవలసిన విధానాలు మరియు సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. నాలుగు రోజుల లోపు అనగా వరకు మిగిలిన సర్వేలో పాల్గొనని మిగిలిన కుటుంబాలను సర్వేలో పాల్గొని వారి యొక్క వివరములు తీసుకోవాల్సిందిగా కోరారు. ఈ సర్వేలో పాల్గొనే వారికి మరలా పాల్గొనేలాగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగపరచుకోవాలని కోరారు. ప్రభుత్వం మొదటి విడతగా చేసిన సర్వేలో ఇంకా మిగిలిన కుటుంబాలకు రెండో విడతగా మరొక అవకాశం వరకు ఈ అవకాశం ఇవ్వడం జరిగిందని తెలిపారు.
అనేది అంత సామాన్యమైన విషయం కాదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కుల గణన నిర్వహించడం జరిగింది. అసలు దేశంలో ఎక్కడా నిర్వహించినటువంటిది మన దగ్గర నిర్వహించారు. ఆ నిర్వహించే క్రమంలో క్షేత్రస్థాయికి వెళ్ళి ఇంత పెద్ద వ్యవస్థని, అసలు ఒక యజ్ఞంలాగా జరిగినటువంటి వ్యవస్థని సమర్థవంతంగా నిర్వహించాలంటే కింద క్షేత్రస్థాయిలో చేసేటోళ్ళ మీదనే డిపెండ్ అయింది. మీరే ప్రామాణికం. అసలు బరువంతా మోసేది మీరే. పైనుంచి వసతులు కల్పించడం కావచ్చు, మీకు అన్ని రకాలుగా మీకు ఇచ్చే ఆదేశాలు కావచ్చు, ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, మీకు కల్పించే సౌకర్యాలు కావచ్చు, ఏదైనా ట్రైనింగ్ ఇవ్వడం కావచ్చు, ఏదైనా పైనుంచి ప్రభుత్వం చేసేది చేస్తుంది. మాలాంటి కమిషన్ వాళ్ళ మేము ఇచ్చే సపోర్ట్ ఇస్తాం, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం కావచ్చు, మీకు సలహా సూచనలు ఇస్తాం కావచ్చు. కానీ ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి యజమానితో మాట్లాడి వాళ్ళ వివరాలను సేకరించడం అనేది కత్తి మీద సాములాగానే ఎదుర్కొన్నారు చాలామంది. ఎందుకంటే
మా దగ్గర ఉంది. వాడి మ్యారేజ్ అయ్యి మా సపరేట్ చేసుకున్నాం.
ఎంత సార్?
మా అత్తమ్మ పేరు మీదనే ఉంది.
అది ఎంక్వైరీ అయిన తర్వాత అవుతుందమ్మా. ప్రజాపాలన మన ఎంక్వైరీ అయింది కదా.
ఆటోమేటిక్ అవుతుంది.
అందులో సుధా పెట్టినాం, కానీ ఆయన పేరు తీసేయాలి.
ఉమ్.
డైరెక్ట్ అవుతుంది.
ఉమ్.
ఓబీసీ దాంట్లో
అంటే మీ సేవను పిలిచి వార్నింగ్ చేయాలి.
అలాగే సార్, మీ సేవ ఇక్కడ కాదు సార్, హైదరాబాద్లో పోయిన వాళ్ళు హైదరాబాద్లో మీ సేవలో పోతే అక్కడ నుంచి డిలిషన్ చేసుకొని రాకు అని చెప్పి ప్రతి మండలంలో ఇదే సార్.
ఉమ్. ఉమ్.
అవసరం లేదు అది. మనం ఎట్లా రేపు స్టార్ట్ చేస్తాం.
ఇవి తెలుగులో లేవా ఇవి దరఖాస్తు? పాపం వీళ్ళకి.
అంటే ఓబీసీది ఇంగ్లీష్ అది,
ఉమ్.
ఈబీసీ ఇంగ్లీష్ ఉంటుంది.
దేనికోసం అమ్మా మీరు ఇది తీసుకునేది? ఉద్యోగం ఎవరిది?
దాని నాదే.
ఏం జాబు?
అంటే దేని ఇది ఉంటేనే దేనికైనా పెట్టుకోవడానికి ఉంటుంది అని అన్నారు టెన్త్.
ఏం చదివారు మీరు? ఏం చదివారు? టెన్త్. ఇది ఉంటే ఫర్దర్గా ఏదైనా జాబ్లో పెట్టుకోవడానికి ఉంటుందా?
అందుకోసం
ఎప్పుడప్పుడు ఇప్పుడే ఇవాళనే చేశారా?
చేసాం సార్ శనివారం రోజు, ఈరోజు వరకు
మొన్న చేశారా? ఎంక్వైరీ అయిందా?
కోసం
ఆర్ఐ రమ్మన్నారా? ఎక్కడ మూడు వేస్లో టోల్ ఫ్రీలో రాలేదు, టోల్ ఫ్రీలో రాలే,
టోల్ ఇక్కడ రాలేదు సార్. టోల్ ఫ్రీ రాలేదు, డౌన్లోడ్ రాలేదు, వాకింగ్ రాలేదు సార్.
మనకు వాకింగ్ కూడా ఎవరు రాలేదు, ప్రజాపాలన కేంద్రానికి ఎవరు రాలేదు.
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
పక్క
డిస్టిక్, అవును సార్, డిస్టిక్లో నేనే చూస్తున్నాను సార్, సిపి గారి దగ్గర.
వెరీ గుడ్. ఎందుకు పర్లేదు. ముప్పై రెండు ముప్పై ఆరు
Thirty four thirty eight sir. Thirty ఎయిట్లో ట్వంటీ ఫైవ్ క్లియర్ అయిపోయినాయి సార్. ఇంకా థర్టీన్ కూడా ఈరోజు చేసేస్తాం సార్ మధ్యాహ్నం.
అప్లోడ్ చేస్తారు. కొన్ని ఫేక్ కూడా వస్తున్నాయి కదా, వస్తుంది.
అవును సార్, ఒక త్రీ ఫోర్ ఫైవ్ వచ్చింది.
వి శ్రీనివాస్ సర్వే బయట ఉన్నాడు. పునరికం జూనియర్ సహాయకుడు ఏం చేస్తారు మీరు? ఇన్వర్డ్ కూడా పీడీసీయా? అరవై పెండింగ్ పెట్టిన మరి పీడీసీ సిక్స్టీ ఉన్నాయి. పీడీసీ పీడీసీ
అంటే అది కొన్ని రెడీ చేసి పెట్టాను సార్, ఫిఫ్టీ దాకా రెడీ చేసాను సార్. నన్ను ఇంకోటి నేను ఉన్నాడు ఉండేసరికి ఫార్వర్డ్ చేయాలి సార్.
పంపించాలి. పీడీసీ ఇంకోటి కూడా మీరేనా? ప్రోబిటెడ్ ఎవరు చూస్తారు?
నేను
ఎన్ని ఉన్నాయా?
సిక్స్టీన్
ఎందుకు మరి పెట్టుకున్నావు?
అంటే రీసెంట్గా రీసెంట్గా వచ్చిన
రీసెంట్ వచ్చినాయి కొంచెం తక్కువ.
రీసెంట్గా వచ్చిన పాత ఉంటే చూసి రిజెక్ట్ అయితే రిజెక్ట్, మనం ఏం చేయలేం కదా. డాక్యుమెంట్ ఎవిడెన్స్ లేకపోతే సిఓపి డేంజర్ కదా అవన్నీ. పుండరీకం ఓకే. కరుణాకర్ కరుణాకర్
కర్ణాటకకి మల్లాపూర్లో ఒకటి ఇది ఉంది సార్, అగ్రికల్చర్ వాళ్ళది ఏదో నడుస్తుంది సార్. అబ్బాయి అక్కడ చేసి వచ్చాడు. కొంచెం మార్నింగ్ లేట్ టైంలో, సాయంత్రం కొంచెం ఇవ్వమంటే ఒక పది రోజుల నుంచి అక్కడ నడుస్తుంది సార్.
సార్ నీ నోటీస్ ఉంది.
అవును సార్,
స్వరూప నువ్వేం చూస్తావు? నువ్వేం చూస్తారు మీరు?
ఇన్వర్స్.
ఇన్వాడు చరణ్ సింగ్
లీవ్ పెట్టారు సార్.
నువ్వు పెట్టింది. గంగా నువ్వేం చూస్తావు?
Records.
Record assistant. Tejaswi record assistant ఎక్కడుంది?
రికార్డు ఉంది సార్.
అందరికీ ఓపెన్ ఉంటుందా అది? ఎవరు వస్తే వాళ్ళు చూసుకోవచ్చా? రికార్డు క్లోజ్ ఉంటుందా ఉండదా?
లేదు.
అవును సార్.
ఎవరు రానియద్దు, ట్యాంపరింగ్ ఇంపరింగ్ చేస్తారు. తేజస్విని
Pending mutation pending mutation
ఏం చూస్తావు? VRA నుంచి వచ్చి రేటు పెండింగ్ మిటేషన్ కూడా ఉన్నాయి.
అవును సార్.
పెండింగ్ మరి
five ఉన్నాయి సార్.
మరి ఎక్కడ ఉన్నాయి? ఎక్కువ ఉన్నాయి అమ్మా.
అవి ఫార్వర్డ్ కాలేదు సార్.
నాలుగు సార్.
ఫార్వర్డ్ కాలేదు సార్, మిగతా చేసిన.
అది చేసి పెట్టే సార్, నేను చేయాలి సార్.
ఫార్వర్డ్ చేయాలి కదా మరి. బబితా నువ్వేం చూస్తావు అమ్మా?
సర్టిఫికెట్స్ సర్టిఫికెట్స్
సర్టిఫికెట్స్ అయితే అన్ని క్లియర్ ఉన్నాయి, కానీ రెసిడెన్స్ ఒకటి ఇన్కమ్ ఒకటే ఉన్నాయి మీ దగ్గర, మిగతా ఏం లేవు.
బిఆర్ఎస్ఎల్లో ఉన్నాయి, డేట్ దాటి కూడా ఉన్నాయి. రోజు చెప్తూనే ఉంటాను.
డేట్ దాటలేదు, నేను
డేట్ దాటి కూడా రెండు ఉన్నాయి సార్.
రెండే ఉన్నాయి, కానీ టకటక చేసేయండి అమ్మా. డేట్ దాటిని డేట్ దాటినాయి పదకొండు పది, రెసిడెన్స్ పదకొండు, ఇన్కమ్ పది.
అదే సార్, పదకొండు పది.
ఎందుకు తేడా? ఆర్ఎల్ పోయి రిపోర్ట్ ఇయ్యరు వీళ్ళు. పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ ఏముందంటే I can take action. ఇక్కడ ఈ గిరిదాల దగ్గర ఎన్ని ఉన్నాయి నీ దగ్గర? రెడీ. నీ ప్రాబ్లమా ఆర్ఐ రిపోర్ట్ రాకపోవడమా?
వాళ్ళు మీ సేవ మళ్ళీ మనకి తెచ్చి.
వాళ్ళు తెచ్చి అయితే ఉండదు, మనమే డౌన్లోడ్ చేసుకుని ఇవ్వాలి.
వాళ్ళు ఎందుకు తెచ్చిస్తారు?
వాళ్ళు చేయొద్దండి.
ఇదేం ట్రైనింగ్ దేశ అమ్మాయి అట్లా మాట్లాడటం తప్పు కదా.
లేదు సార్, లేదు సార్, మనమే డౌన్లోడ్ చేసుకుని సర్టిఫై తెప్పించి
మనమే డౌన్లోడ్ చేసుకొని చేసుకొని వాళ్ళకి పోయి ఎంక్వైరీ చేసుకొని అన్ని కాగితాలు తీసుకొని చేయాలి.
ఆన్లైన్లో కొట్టేసుకోవాలి. వాళ్ళు రావద్దని మీ సేవ పెట్టింది.
మీ సేవ పెట్టిందే అసలు మిడిల్ మ్యాన్ ఉండొద్దు, అప్లికెంట్ రావద్దు, ఎవరు రావద్దు. మళ్ళీ అప్పుడు అంటే నీకు అసలు తెలియదు కదా మనకి.
తెలియదు నాకు కొంచెం టోకెన్ అటు ఇటు తిరిగేసరికి కొంచెం లేట్ అయింది సార్.
మనిషి కలవాలనుకుంటుంది అమ్మాయి, మనిషి లేదమ్మా, అప్లికేషన్ చేయడు, డౌన్లోడ్ చేసుకోవాలి, గిర్దావరికి ఇవ్వాలి, ఎంక్వైరీ చేసుకుని రావాలి.
లేదు సార్, మనిషి రావద్దు.